శతాబ్దాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీలో వ్యక్తిగత రాజకీయాలకు చోటు లేదని, పార్టీ అధిష్టానం నిర్ణయాలకు నడుచుకోవాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్తపై ఉందని అధిష్టానం సమక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి క్యాంపు కార్యాలయంపై దాడులు చేయడం సరికాదని కాంగ్రెస్ పార్టీ పటాన్చెరు పట్టణ అధ్యక్షుడు, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు కొలుకూరి నరసింహారెడ్డి అన్నారు. గురువారం సాయంత్రం పటాన్చెరులో ఆయన మాట్లాడుతూ మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరడంతో నియోజకవర్గంలో పార్టీ మరింత బలపడిందన్నారు. పార్టీలో చేరినప్పటి నుండి నేటి వరకు సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు చిన్న ప్రతి పిలుపులో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పాల్గొని జయప్రదం చేశారని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి పుట్టినరోజు, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కి, సీఎల్పీ నాయకుడు పి జనార్దన్ రెడ్డికి నివాళులు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో సైతం కాంగ్రెస్ పార్టీ జిన్నారం గుమ్మడిదల నాయకులు సమాచారం అందించి వారితోనే పాల్గొన్నారని తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గంలోని కొందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే జీఎంఆర్ పార్టీలో చేరడానికి జీర్ణించుకోకుండా అసమ్మతి రాజకీయాలు చేస్తూ కార్యకర్తలను బలి చేయడం సరికాదని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్యామరావు, మాజీ సర్పంచ్ సంజీవరెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విజయ్, మాజీ డైరెక్టర్ ప్రమోద్, ఆతిక్, మాజీ ఎంపీటీసీ వెంకటేష్, యూసఫ్ తదితరులు పాల్గొన్నారు.
కార్యాలయం పైన దాడి చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు రెండు విధాలుగా ఉన్నారు. ముఖ్యంగా మీరు చూసినట్టయితే ఎమ్మెల్యే గారు అందరినీ కలుపుకొని తన సొంత కుటుంబ సభ్యులుగా కలుపుకొని పోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మీరు చూడండి, ఈ ఎవరైతే దాడి చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో ఈరోజు ఎమ్మెల్యే గారిని పైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఎవరైతే చేసిర్రో వారందరూ కూడా ఎమ్మెల్యే గారిని అనేక కార్యక్రమాలకు ఆహ్వానిస్తున్నారు, మిఠాయిలు తినబెడుతున్నారు. అట్లాగే ఎమ్మెల్యే గారు కూడా వారి యొక్క పదవి పూర్తయినప్పటికీ కూడా వారితోటి అందరితోటి కలుపుకొని మరి ఆరోగ్యశ్రీ చెక్కులు కావచ్చు, అట్లాగే షాదీ ముబారక్ కావచ్చు, వాళ్ళందరితోటి ఇచ్చినటువంటి ఇవి చెక్కులు. మరి గుమ్మడిదల జిన్నారంకి సంబంధించినటువంటి అందరి నాయకులతోటి ఎమ్మెల్యే గారు కలుపుకొని ఈ విధంగా వారందరితోటి చెక్కులను పంపిణీ చేసి కాంగ్రెస్ పార్టీ మరి కుటుంబ సభ్యులుగా అందరూ బాగుండాలని చెప్పి తెలియజేయడం జరిగింది. కానీ ఈరోజు కొంతమంది ఉద్దేశపూర్వకంగా మరి వారి యొక్క వ్యక్తిగతంగా వారిని డ్యామేజ్ చేయాలని చెప్పి ఇక్కడ కార్యాలయానికి వచ్చి మరి దాడి చేయడము ఇది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే 10 సంవత్సరాలు మనము అపోజిషన్లో ఉన్నాం. ఈరోజు మనకు ఒక నాయకుడు ఒక ఎమ్మెల్యే గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆహ్వానించి, జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి దామోదర్ రాజనరసింహ గారు ఆహ్వానించి పార్టీలోకి ఆహ్వానిస్తే మనమందరం వారికి మద్దతుగా ఉండాలి. ఈరోజు ఎమ్మెల్యే గారికి వారు చేస్తున్నటువంటి పలు ప్రయోజనాలు, పథకాల పట్ల మనం పద్ధతిగా మనం వారికి మద్దతుగా ఉండాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో రేషన్ కార్డులు కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రేపు రైతు బంధు కావచ్చు, అన్ని విషయాల్లో ముఖ్యమంత్రి వర్యులు ఏమంటున్నారంటే మీరందరూ ప్రజలకు మద్దతుగా ఉండండి అని చెప్తున్నారు. మనందరం కూడా మరి స్థానిక ఎమ్మెల్యే గారి మద్దతు ఉంటే ఇక్కడ అనేక పథకాలు వస్తాయి, అనేక అభివృద్ధి పనులు వస్తాయి. అట్లాగే ఈ నియోజకవర్గానికి వందల వేలాది కోట్లు మనకు వచ్చి ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. మొన్ననే స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ మాట్లాడి, అట్లాగే మన జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో మెట్రో రైలు రావడం జరిగింది మియాపూర్ నుండి పటాన్చెరు వరకు. ఇట్లా అనేక సంక్షేమ పథకాలు, అనేకమైనటువంటి నిధులు వస్తాయి. ఈ విధంగా దాడులు చేసుకుంటూ ఈ విధంగా రోడ్లపైకి ఎక్కితే రేపు పొద్దున చాలా మనకు పార్టీలో మనమంతలో మనకు కలహాలు చేసుకొని అనేక విధాలుగా కొంత మనము చిన్న చూపు చూసే విధంగా ప్రజల్లోకి వెళ్తాం. కాబట్టి ఇప్పటికైనా మేము చెప్తున్నాం, ఇట్లా రెండు విధాలుగా మీరు ఆడే కన్నా మీరు ఇలాంటి పద్ధతి మార్చుకోండి. ఇది గాంధేయవాదము, కాంగ్రెస్ పార్టీ మనమంతా కూడా చాలా మంచితనంతో, చాలా ఓపికతోటి మనం పోవాలి. ప్రజలను, పేదలను మనం ఆదుకునే విధంగా పోవాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి దీన్ని అధిష్టానం కూడా ఈ జరిగినటువంటి దాన్ని పూర్తిగా నివేదిక వారు తీసుకొని దీనిపైన వారు కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తున్నాం.
అన్న.